ఈవో గారు అంకుల్, మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. EO uncle.
Common man voice మీ nandam. గత 5 రోజులుగా టీటీడీ శ్రీవారి మెట్ల మీద చిరు వ్యాపారాలు చేసుకునే ప్రజలు వాళ్ళ బిడ్డలతో పాటు ఇక్కడే నిరసన తెలియజేస్తూ వస్తున్నారు. అక్కడ గత వాళ్ళ జీవిత కాలం అంతా అక్కడే ఆ బతుకు మీదనే ఆధారపడి జీవిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు హఠాత్తుగా అక్కడి నుండి తరిమేస్తే బతుకులు ఎట్లా అనే పరిస్థితుల్లో వీళ్ళు మన పరిపాలనా భవనం దగ్గర, టీటీడీ పరిపాలనా భవనం దగ్గర నిరసన తెలియజేస్తూ కూర్చోవడం కనబడుతుంది. వాళ్ళ బిడ్డలతో నేరుగా మొదట మాట్లాడదాం. ఏం పేరు మీ పేరు?
స్నేహిత.
చెప్పండి, మీ సమస్య ఏమి చెప్పండి, చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. గౌరవనీయులైన పెద్దలకి, శ్రీవారి మెట్టు కుటుంబ సభ్యులకి నా నమస్కారం. నా పేరు స్నేహిత, మా నాన్న పేరు రామూర్తి. మా నాన్న కొన్ని సంవత్సరాలుగా శ్రీవారి మెట్ల పైన మజ్జిగ వ్యాపారం చేస్తూ జీవన కొనసాగిస్తున్నాడు. ఇంతకు ముందు కరోనా వలన, వరదల వలన, ఇప్పుడు చిరుత వలన వ్యాపారం చేయనీయకుండా ఆపేస్తున్నారు. మా నాన్నకి ఇంటి ఖర్చులు చూసుకోవాలన్నా, స్కూల్ ఖర్చులు చూసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి టీటీడీ ఈవో అంకుల్ మా నాన్నకు న్యాయం చేయాలి, అలాగే అందరికి కూడా న్యాయం చేయాలి. ధన్యవాదాలు.
ఇప్పుడు మనం చూస్తున్నాం, అసలు ఈ జీవనమే దాని మీద ఆధారపడి జీవిస్తున్నారు. చిరుత కారణం చూపించి ఆ వీళ్ళ బతుకుల్ని నా బజారు పాలు చేయడం అనేది బాగలేదు. పిల్లలంతా కూడా అసలు బళ్ళు మానేసి ఇక్కడ వచ్చి కూర్చోవడం చూస్తా అంటే చాలా గుండె తరుక్కుపోతుంది. ఈ పరిస్థితుల్లో బిడ్డలు, పెద్ద ఇక్కడ ఉండే యువకులు అందరూ కూడా మనతో ఉన్నారు. చెప్పు నాయన, ఏం పరిస్థితి?
ఓం నమో వెంకటేశాయ. గత 3 నెలలుగా మా డాడీ వ్యాపారం చేయడం లేదు. మాకు కాలేజ్ ఫీజులు కట్టాలన్నా ఇంట్లో డబ్బులు ఉండడం లేదు. మాకు కాలేజ్కి మేము కూడా వెళ్లకుండా మేము ఇంట్లోనే ఉంటున్నాము. శ్రీవారి మెట్టు వ్యాపారులు అందరికీ న్యాయం జరిగేటట్టు చూడండి. టీటీడీ ఈవో సార్, శ్రీవారి మెట్టు వ్యాపారులందరికీ న్యాయం జరగాలి.
ధర్మో రక్షితి రక్షిత అంటూ ఎంతో గొప్పగా ప్రచారం చేస్తున్న టీటీడీ యాజమాన్యం ఈ యొక్క బతుకుల్ని కూడా రక్షించాల్సిన బాధ్యత వారి మీద ఉంది. వారితో నేరుగా ప్రజలతో మాట్లాడుతున్నాం. అక్కడ మీ పేరున చెప్పండి.
శ్రీవారి మెట్టు యూనియన్ సభ్యుల సంఘం మాది 31 కుటుంబం.
ఓకే.
యూనియన్ ప్రెసిడెంట్ చిట్టిబాబు నేను. కాబట్టి మనకి ఇప్పుడు 5 రోజులు ఈ రోజు నిరసన దీక్ష చేస్తున్నాం మనము. కాబట్టి దేవస్థానం గారు, ఈఓ గారు ఈరోజు చిన్నపిల్లలతో సహా వచ్చి రోడ్డు మీద పడారంటే ఈ రోజుల్లో మనకి దేవస్థానం ఈఓ గారు కావచ్చు, జేఈఓ గారు కావచ్చు, అధికారులు పెద్ద పెద్ద వాళ్ళు అయినా కానీ ఇప్పటికైనా తెలుసుకొని మమ్మల్ని చిన్న చిన్న పిల్లలతో ఈ మరి రోడ్డు మీదకి వచ్చి చాలా దురదృష్టంగా ఉంది. కాబట్టి న్యాయం చేయాలనేసి ఈఓ గారిని కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటాను.
మనకు తెలుసు, బిడ్డలంటేనే దేవుడితో సమానం. ఆ బిడ్డలు గుండె తరుక్కుపోయి ఏడొచ్చి కూర్చొని తిండి తిప్పలు లేకుండా కూర్చొని ఉండడం అంటే ఈ దారిలో దుమ్ము ధూళి అంతా కూడా బిడ్డలతో పాటు ప్రజలందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దేవుడైనా ఒప్పుడు ఈ విషయాన్ని వింటే. కాబట్టి ఇంత ఇబ్బందులతో ఉండేటప్పుడు ఈ ప్రజల యొక్క కష్టాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఇక్కడ ప్రజలంతా కోరుతూ వస్తున్నారు. ఎవరు మాట్లాడేది? ఏం పేరు మీ పేరు?
వెనక్కి
ఎం వికాస్.
గట్టిగా మాట్లాడు, నేను పట్టుకుంటానులే.
ఓం నమో వెంకటేశాయ.
గట్టిగా.
శ్రీవారి మెట్టు వ్యాపారస్తులు గత 3 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. టిటిడి ఈఓ గారు మాకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు న్యాయం చేయండి. ఓం నమో వెంకటేశాయ.
ఎవరు మాట్లాడు? ఏం పేరు మీ పేరు?
నా పేరు
నేను పట్టుకుంటాను.
పెంచులయ్య. మాది శ్రీవారి మెట్ల వ్యాపార సంఘం. నేను ఒక సభ్యుడిని.
3 నెలలుగా
గత ప్రభుత్వం కాడ 9 నెలలు మమ్మల్ని శ్రీవారి మెట్ల మీద నుంచి వెలివేసినారు, పులి వచ్చిందనేసి. కానీ శ్రీవారి మెట్ల మీద పులి రాలేదు, అలిపిరి మెట్ల మీద పులి వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే విధంగా కొనసాగుతున్నది. మాకు వెంటనే శాశ్వత పరిష్కారం కల్పించాలని ఈవో గారిని కోరుచున్నాము.
పులి ఒక చోటుకు వచ్చింది, సమస్య ఇంకొక చోట సృష్టించారు. అసలు అలిపిరి మెట్ల మీద పులి వస్తే, అలిపిరి మెట్ల మీద పులి వస్తే శ్రీవారి మెట్ల మీద ప్రజల్ని తొలగించ తరిమేస్తే ఎట్లా, చిరు వ్యాపారస్తులను ఇబ్బంది పెడితే ఎట్లా అనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
గమ్ముండు గమ్ముండు.
చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. గత 26 సంవత్సరాలుగా నిరవధికంగా మేము శ్రీవారి మెట్ల పైన వ్యాపారం చేసుకుంటూ మా కుటుంబాన్ని పోషించుకుంటాము. 31 మంది కుటుంబ సభ్యులు మేము శ్రీవారి మెట్ల మీద బతుకుని అదే మాకు జీవనాధారంగా మేము బతుకుతున్నాము. కరోనా వచ్చిందని 2 సంవత్సరాల పాటు శ్రీవారి మెట్లు మూసేశారు. వరదలు వచ్చిందని ఒక 8 నెలల పాటు మూసేశారు. ఇప్పుడు చిరుతపులి అలిపిరి మెట్ల పైన చిరుతపులి వేస్తే శ్రీవారి.